ఏబుని డైరెక్ట్గా వెళ్ళి శారీరకంగా ఏబుని డ్యామేజ్ చేయాలని చూశాడు, కానీ వల్ల కాల. అందుకని ఏం చేశాడో తెలుసా? ఇప్పుడు మన మీదకు వదులుతున్నాడే నెగిటివ్ సిగ్నల్స్. అవి ఆల్రెడీ ఏబుకు వెలపటుండి, కంచెలకు వెలపటుండి ఏబు మీదకు వదిలాడు ఆ నెగిటివ్ సిగ్నల్స్. మనకు వస్తాయే నెగిటివ్ ఆలోచనలు, అంత కోల్పోయినట్టు, నష్టపోయినట్టు, రివర్స్ అయినట్టు, ఏదేదో అయిపోతున్నట్టు, ఏదో మునిగిపోతున్నట్టు, మన మీద ఒక దారి అవుతున్నట్టు, కొన్నిసార్లు అసలు మనల్ని పొడిసి మనం చచ్చినట్టు, నిజంగా పొడిసినట్టే ఉంటుంది, నిజంగా తుపాకీతో పేల్చి నిజంగా బుల్లెట్ తగిలినట్టే ఉంటుంది. ఆ అని లేస్తాం, నిద్ర లేస్తాం, లేచి కాసేపు గుండె కొట్టుకున్నా, అరే కల్లో పేల్చాడా అమ్మ బాబోయ్. ఇలాంటి అనుభవాలు ఎవరికైనా ఉన్నాయా? ఉంటే చేతులు ఎత్తండి. అంటే తుపాకులతో కాలవపోయినా వెంటబడి తరిమినట్టు, ఏదేదో అవుతున్నట్టు, ఎక్కడి నుంచి ఎత్తైన దాని నుంచి పడ్డట్టు ఉంటే చేతులు ఎత్తండి. నేను సిగ్గుపడతాడేంది? అందరూ దాదాపు అందరూ చేతులు ఎత్తారు. అంటే ఈ టైపు కలలో, ఈ విధమైనటువంటి ఆందోళనతో కూడిన కలలు మీకు కలిగినాయి. ఎలా వస్తాయి అవి? ఎలా వస్తాయి? మన మనోసంచారం ఉంటుంది, మనస్సు యొక్క సంచారం. భూమి మీద ఆకాశంలో ఆవరణాలు ఉంటాయి. ఆ చిన్నప్పుడు పాఠ్య పుస్తకాల్లో చదువుకున్న ఐనో ఆవరణము, స్ట్రాటో ఆవరణము, ట్రోపో ఆవరణం అని మూడు ఆవరణాలు ఉంటాయి. అట్లాగే మన మనస్సు కూడా మూడు ఆవరణాల్లో సంచరించింది. జాగ్రత్తగా వినండి, మూడు ఆవరణాల్లో సంచరించింది. ఒకటి, రేరుగా రేరుగా దేవుని ఆవరణానికి వెళ్ళిద్ది. రేరుగా దేవుని దేవుని ఆవరణంలోకి వెళ్ళిద్ది. అంటే చాలా తక్కువగా. చాలా ఎక్కువగా మన మనోసంచారం ఉంటుంది, మనలోకి మనం, మన మనలోనికి మనం. చెప్తా అదేందో చెప్తా. మన మైండ్కి ఒక పవర్ ఉంది. అదేంటిదంటే, మనం ఏదన్నా ఊహించుకున్నాం అనుకో, ఏదో రకరకాల ఆలోచనలు ఏమన్నా వస్తాయి. ఆ ఊహించుకున్న దాన్ని పిక్చర్ చేసి అందులోకి మనల్ని ఎంటర్ చేసిద్ది మన మైండ్. సో మన తలంపుల్లోకి మనం ప్రవేశించటం అది ఎలాంటిదంటే, ఒకసారి నేను ఈ అడ్డోట్ సెంటర్ దిగంగానే చార్మినార్ ఉంది అక్కడ, కల్లో బ్రదర్, కల్లో నేను అడ్డోడ్ దిగంగానే చార్మినార్ ఉంది. ఇదేందిరా హైదరాబాద్ ఉండే చార్మినార్ అడ్డోడ్ సెంటర్లో ఉందని నేను ఆశ్చర్యపోతాను. అంటే ఇది మన తలంపుల్లో పరిభ్రమించటం, ఇది మనది, మన ఓన్ ఆవరణం అన్నమాట, మన తలంపుల ఆవరణం అది.
అందులోనికి ప్రవేశించిద్ది మన మనోసంచారం. ఇవి చాలా ఉంటాయి మనకి, పిచ్చి పిచ్చి ఊహలు ఆలోచనలు రకరకాలు వస్తుంటాయి కదా. వాటిలోకి వెళ్ళి కొన్ని హాస్య అనుభవాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి మనకి బాగా గాలిలో తేలాలనిపిస్తుంటుంది సహజంగా. పక్షి ఎగురుతూ ఎగురుతున్నప్పుడు ఎప్పుడన్నా మీకు అనిపించిందా? పక్షి రెక్కల సాచి ఎగురుతున్నప్పుడు మీకేమన్నా అనిపించిందా? ఏమనిపించింది? అబ్బా నాకు చేతులు కాళ్ళు ఉన్నాయి, దానికి ఏమో రెక్కలు ఉన్నాయి, దానికి ఉన్నట్టు రెక్కలు నాకు కూడా ఉంటే అసలు గాల్లో ఎగురుతా దానిలాగా అసలు అట్లా తిరుగుతూ ఉంటే ఎలా ఉంటుందో అని మీకు ఎప్పుడన్నా అనిపించిందా? అనిపిస్తే చేతులు ఎత్తండి. నాకు వందల సార్లు అనిపించింది. మీకు అనిపించలేదా? కొంతమంది చేతులు ఎత్తలే. పక్షులు చూడరేమో మీరు అసలు. పక్షులకు రెక్కలు చూసినప్పుడు మీకు అనిపించదా నేను రెక్కల్లో విహరిస్తే ఎలా ఉంటుందని? అనిపించలేదా? దాదాపు అందరికీ అనిపించింది. అనిపించకపోతే నేనేం చేయమంటారు? నన్నేం చేయమంటారు? ఇప్పుడు చెప్పాగా, ఇప్పుడు అనిపించిందిలే. ఒకసారి ఏం ఏం కల వచ్చింది అంటే నా మనసులో నాకు కలిగినటువంటి నా మైండ్లో కలిగిన తలంపులే అందులోనికి నేను ప్రవేశించటం, మనలోనికి మనం ప్రవేశించటం. అంటే మన తలంపుల్లో మనం ప్రవేశించటం అంటే మనం ఏవైతే ఊహించుకున్నామో ఈ పిక్చర్ అవుతుంది, అందులోనికి ప్రవేశించిద్ది మనస్సు ఆ పిక్చర్లోకి. యాజ్ it is నిజంగా జరిగినట్టు అనిపించిద్ది. ఓసారి నాకు ఒక కల వచ్చింది. ఆ కల ఎలా ఉంటుందంటే ఇలా చేతులతో ఇలా అన్న పక్షి రెక్కల్ని ఇలా అన్నప్పుడు పైకి లేస్తుంది కదా, ఈ ఈ హ్యాండ్స్ని ఇలా అంటే జుమ్మని పైకి వెళ్ళిపోతున్నా, రే ఇదేంది అని మళ్ళీ ఇలా ఇంకా పైకి వెళ్తాను, మళ్ళీ ఇలా ఇంకా పైకి వెళ్తాను. అసలు ఎట్లుందంటే ఇంకా కింద పడట్లా, భూమి ఆకర్షణ శక్తి గ్రావిటీ పని చేయట్లా నా మీద. ఎక్కడ కావాలంటే అట్లా ఇట్లా అంటే చాలు వెళ్ళిపోతున్నా. పైకి వెళ్ళాలంటే కిందికి, ఎదరికెళ్ళాలంటే ఇట్లా అంటే చాలు వెళ్ళిపోతున్నా. అసలు ఎట్టుందనుకున్నా నాకు ఆడికి పోవాలంటే ఆడికి పోయా నైట్ అంతా. దేవునికి స్తోత్రం. భలే అనుభవం కదా ఇది. మన తలంపుల్లోకి మనస్సు ప్రవేశించి సంచరించటం. ఫస్ట్ చెప్పాను, రేరుగా దేవుని ఆవరణలోకి వెళ్ళిద్ది, రెండోది మన తలంపులు అనే ఆవరణలోకి వెళ్ళిద్ది. మధ్యస్థంగా సాతానుకు చిక్కుతూ ఉంటుంది. అర్థమైందా? దేవుడు మనకేదన్నా బయలుపరచాలనుకున్నాడు అనుకో, మన ఆలోచన ప్రపంచం మనసే కదా, ఆ మనసును ఆకర్షిస్తాడు నిద్రలో, గాఢ నిద్రలో.
ఈ మనోసంచారం దేవుని ఆవరణలోకి పోయినప్పుడు దేవుడు చెప్పాలనుకునే మనకు అందుతాయి. అవి పద్దాకలు దొరకవు, రేరుగా దొరుకుద్ది. దేవుడు ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ఇక మన మనసుని ఏ ఆవరణలోకి పోనీయకుండా తన ఆవరణలోకి ఆకర్షించుకుంటాడు. ఆకర్షించుకొని అక్కడ మనకి ఇవ్వాల్సిన సంకేతాలు కొన్నిసార్లు డైరెక్ట్గానే చూపిస్తాడు, కొన్నిసార్లు గూఢభావాలతో చూపిస్తాడు. గూఢభావాలతో కలలను అర్థం చేసుకోవచ్చు అట్లా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒకసారి నా ఫ్యామిలీ కనపడుతుంది స్వప్నంలో. పడగెత్తిన పెద్ద పాము కనపడుతుంది. ఆ పాము కన్ను నా ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరి వైపో తీక్షణంగా చూస్తుంది. దాని యొక్క కన్ను సపరేట్గా కనపడుతుంది, ఇంతలా కన్ను. పడగెత్తిన పాము, దాని పాముకి ఎదరుండవు కళ్ళు మనకున్నట్టు సైడ్కు ఉంటాయి. ఐడియా ఉంది కదా? ఆ పెద్ద కన్ను, రౌండ్గా పెద్ద కన్ను, పడగెత్తిన పాము కన్ను నా కుటుంబం వైపు చూస్తూ ఉంది. అంటే గూఢభావంతో చూపించాడు, నీ ఫ్యామిలీ మెంబర్స్లో ఒకళ్ళకి ప్రాబ్లం రాబోతుంది, లే ప్రేయర్ చేయని. అప్పుడు లేచి మోకాళ్ళు లేచి ప్రార్థన చేశాను. నేను అందరినీ లేపి ప్రార్థన చేయండి, ఏదో మొత్తానికి దుష్టుడు దుష్టి చేశాడు మన మీద, ఎవరికో ఏదో కీడు కలగబోతుందని చెప్పి అదురుపోతారు, ఎందుకు వచ్చిన గొడవ అని ప్రార్థన చేయండి, శోధన కనపడింది అంట. అందరూ లేచి ప్రార్థన చేశారు. ఎన్నింటప్పుడు? ఇంచుమించు రెండింటప్పుడు. మా నాన్న ఆ మధ్యలోనే నమ్ముకున్నాడు, సేవకు సేవకు వచ్చాను నేను, కొద్దిగా ఎదుగుదల తక్కువగా ఉంది, ఎందుకంటే ఏ జామున పడితే ఆ జామున లేచి లేని ప్రార్థన చేయండి అంటున్నాను నేను. మరి చిరాకు కాదు, అరే భక్తి ఉండాలి కానీ మరీ ఇంత సైకోలా చేయకూడదని ఒక ఫీలింగ్. ఆయన ఆయన ఏమనుకున్నాడు, ఆయన వ్యతిరేకంగా అనుకున్నాడు, ఈ ఏ జామున పడితే ఆ జామున లేచి శోధన అంటున్నాడు, ప్రార్థన చేయండి అంటే నిద్ర లేకుండా చేస్తున్నాడు తిక్కలోడు అనుకున్నాడు. విచిత్రం ఏంటంటే అదే ఆ నైట్ తెల్లారింది. మరుసటి రోజు సాయంత్రం వేళ ఇంచుమించు నాలుగు నాలుగు గంటలప్పుడు నడుస్తున్నట్టు దన్మని పడిపోయాడు, ఆయనే పడిపోయాడు. ఏంటంటే లైట్గా పెరాలసిస్ స్ట్రోక్ టచ్ టచ్ అయింది ఆయనకి. అర్థమైందా? ఆయనకే వచ్చింది, ఆయనకే పొంచి ఉంది కీడు, ఆయన గుర్తించాల. నేను నాకు నాకు దేవుడు సంకేతం ఇచ్చాడు, శత్రువు మీ ఫ్యామిలీలో ఒకరిని టార్గెట్ చేస్తున్నాడు, లేచి అందరి చేత ప్రార్థన చేయి, నువ్వు చేయాలి. అందరూ చేశారు, ఆయన ఇలా ఆయన చేయకపోగా సణుక్కున్నాడు, ఆయనే పడిపోయాడు. తర్వాత ప్రార్థన చేసాం, ఎట్టకేలకు లేచాడు, స్వస్థత పొందాడు. స్వస్థత పొందిన తర్వాత ఒక ఎనిమిది నుంచి తొమ్మిది సంవత్సరాలు క్షేమంగా ఉన్నాడు. తర్వాత ఎనభై దాటిన ప్రాయంలో ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు ఆయన.
ఇది రేరుగా దొరుకుతుంది అన్నమాట. రేరుగా మనకు దేవుడు సంకేతాలు ఇస్తాడు. కొన్నిసార్లు కొంతమంది చెప్తారు, నాకు నీ మీద శోధన కనపడింది, లేకపోతే ఫలానా వాళ్ళ మీద శోధన కనపడింది. కొంతమంది నాకే చెప్తారు, నువ్వు పోయినట్టు వచ్చింది అన్నయ్య కళ అని. మరి ఏం చేస్తా, ఇంటికి పోయి పార్టీ చేసుకోమా అని చెబుతాను నేను. ఇంకేం వారం వారం నా గోల ఉండదు, ప్రశాంతంగా పోయి పండగ చేసుకో. అదేందో అన్నయ్య, మరి మరి నాకు చెప్పమని కాదు, దేవుడు నీకు చూపించింది. ఎందుకంటే ఒకవేళ నా విషయంలో కానీ లేకపోతే మరే దైవజనుడికైనా కీడు పొంచుంటే ఒకరిని పోలి ఒకరిని చూపిస్తాడు. కాబట్టి నువ్వేం చేయాలా, నువ్వు పోయినట్టు నాకు వచ్చింది అన్నయ్య అని చెప్పటం, ఇకిలిచ్చుకొని చెప్పటం కాదు. మోకాళ్ళు వేసి కన్నీరు విడిచి నా సేవకుడికే కావచ్చు, మరి ఏ దైవజనుడికైనా సరే, ఏ ఆత్మీయులకైనా సరే, ఏ కీడు పొంచుందని నువ్వు చూపించావో తండ్రి, అది తొలగిపోవాలి యేసునామంలో. అది తొలగించు తండ్రి యేసునామంలో ప్రార్థన చేయాలి. అంతేగాని ఎవరి మీద అయితే కనపడిందో వాళ్ళకి చెప్పి వాళ్ళ ప్రాణం తీయకూడదు. మరే నీకేందో మరి నాకే నీకే కాలు ఇరిగిపోయి రెండు మొక్కలైనట్టు కళ్ళు వచ్చింది ఏందో మరి నాకు అని చెబుతుంటారు. ఎన్నోడికి ఎట్టుంటుంది, నాకు అట్ట కావాలనుకుంటున్నావేమో మరి అట్లాంటి కళ్ళే కంటున్నావు నువ్వు కడుపులో మండి. కాదు కాదు, ఏదైనా కీడు కనపడి దేవుడు ఒక కీడు నీకు చూపించాడని నీకు అనిపించినప్పుడు మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి ప్రభువుకు అప్పచెప్పి విశ్వాసంతో ఇక దాన్ని వదిలేసేయాలి. ఇక మళ్ళా దాన్ని తలంచడం కానీ మరొకరికి చెప్పడం కానీ చేయకూడదు. లేదా ఆత్మీయులు అనుకున్న వారికి ఒకరిద్దరికి చెప్పి కలిసి ప్రార్థన చేయాలి. మా దేవా నాకు ఇలా చూపించావు నాయన, ఆ కీడు తొలగించు. అట్లా ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. దేవుడు చెప్పాలనుకున్నప్పుడు, నిన్ను బ్లెస్ చేయాలనుకున్నాడు దేవుడు, నిన్ను ఆశీర్వదించాలనుకున్నాడు, తీసుకెళ్ళి చూపిస్తాడు. నీకు నీ ఫ్యూచర్ ఎలా జరగబోతుంది, ఇదిగో ఇలాంటి కార్యం జరగబోతుంది అని దేవుడు నీకు చూపిస్తాడు ఆయన చిత్తం అయితే. ఎందుకంటే నిన్ను సంతోషపెట్టాలని ఆయన ఆశపడతాడు ఎప్పుడు. నిన్ను బెదరగొట్టాలని, భయపెట్టాలని, కంగారు పెట్టాలని, కలవరపరచాలని దేవుడు అనుకోడు. గుర్తుపెట్టుకోవాలి. ఇక మనల్ని కంగారు పెట్టి నిద్రలోనూ మెలకువలోనూ కూడా మనకు మనశ్శాంతి లేకుండా చేయాలనుకునే దరిద్రుడు ఒకే ఒకడు ఉన్నాడు. దరిద్రుడు వాడు సైతాను. వాడిది ఒక ఆవరణం ఉంది. మన తలంపుల ఆవరణం అంటే అర్థమైందా మీకు? రైట్. దేవుని ఆవరణం అంటే అర్థమైందిగా? రైట్. మధ్యలో సైతాను గాడి ఆవరణం ఉంటుంది. ఈడు ఎప్పుడు సందు దొరికితే అప్పుడు లాగడానికి ట్రై చేస్తాడు మనల్ని. ట్రై చేసి ఇక దిక్కుమాలిన కలలన్నీ వస్తుంటాయి. అందులో మనోళ్ళకి ఏదో అవుతున్నట్టు, మనం ఏదో అవుతున్నట్టు, ఏదేదో అయిపోతున్నట్టు, ఏందేందో జరుగుతున్నట్టు, ఎవరో వెంటబడి తరుముతున్నట్టు. ఒక్కోసారి అయితే కొంతమంది కేకలేస్తుంటారు నిద్రలో, కుయ్యో మొర్రో మొర్రో కుయ్యో అని కేకలేస్తుంటారు. పక్కన వాళ్ళని లేపుతుంటారు. వాడేం గురకబెట్టి నిద్రపోతుంటాడు. ఎట్టకేళ్ళకేళ్ళకి మెలుకు వచ్చి లాగి ఒకటి బీగుతారు పక్కన నిద్రపోయేవాడిని. అబ్బా ఏంది అంటారు.
చచ్చిపోతుంటే లే అంతలోని కేకలేస్తుంటే లేవలేదు. కేకలా నువ్వా అరిచావా, ఇంత కూడా వినపడలా నాకు. ఇలాంటి అనుభవాలు ఉన్నాయా మీకు? కేకలేసినా కూడా వాయిస్ బయటికి రాకపోవటం ఉంటే చేతులు ఎత్తండమ్మో, ఎన్నిసార్లు చెప్పాలా? అది అయ్యా ఏందనుకున్నా కారణం వాడు వాడి పని అది. నేను నిద్రించితేనే కానీ నా మనసు మేల్కొని ఉన్నది అంటది పరమగీతం ఐదులో. నేను నిద్రించితేనే కానీ అది మేల్కొన్న మనసు సంచరించిద్దన్నమాట. అది మనోసంచారం. అందులోనే రకరకాలే కనపడతాయి. బాగా డీప్ స్లీప్లోకి వెళ్తే అది కూడా బ్రేక్ అయిపోయిద్ది. దేవునికి స్తోత్రం.